Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదహారవ వార్షికోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు వివిధ రాష్ట్రాల నుండి పాల్గొన్న కవులకు, రచయితలకు బహుమతులు ప్రదానం చేశారు. అలాగే కార్టూన్ల విభాగంలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ కవులతో, రచయితలతో నిండిపోయింది. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులు అమరావతి కృష్ణారెడ్డి, మండలి బుద్ధప్రసాద్, ఆనం వెంకటరమణారెడ్డి, కుసుమ కుమారి, ఎంవి రామిరెడ్డి, వివిధ రాష్ట్రాలకు చెందిన రచయితలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోసూరు రత్నం, ఈతకోట సుబ్బారావు, సుభద్రాదేవి, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి భాగ్యలక్ష్మి గారు జన్మస్థలం చిత్తూరు జిల్లా కల్లుపల్లి గ్రామం, విద్యాభ్యాసం పలమనేరు ఎస్విఎస్ఆర్ డిగ్రీ కళాశాల. పది సంవత్సరాలు కంప్యూటర్ ఫ్యాకల్టీగా సేవలందించి ప్రస్తుతం గృహిణిగా ఉంటున్నారు. భర్త యాయవరం కిషోర్ శర్మ, పిల్లలు శబరీష్, పుస్తక పుస్తక పఠనం అభిలాష. తల్లి ప్రోత్సాహంతో పుస్తక పఠనంతో మొదలై కవితలు రాస్తూ కథలు రాయడం ప్రారంభించారు. పలు పలు కవితలు, కథలు వివిధ దినపత్రికల్లో, అంతర్జాల అంతర్జాల పత్రికల్లో ప్రచురితమైనాయి. వివేకానందుని స్ఫూర్తి వాక్యాలే ఆదర్శంగా శ్రీ రామకృష్ణ ఆశ్రమంలో ఆధ్యాత్మిక చింతనతో కార్యకర్తగా పనిచేస్తున్నారు.
రామశేష్ గారు, బిఎస్ బాబు గారు, బాబు రామశేష్ గారు.
దామోదర్ గారు చిత్రలేఖనంలో జాతీయ అంతర్జాతీయ అవార్డులు అందుకున్న రామ. ఇతర రచనలు మా చరిత్ర మా సిరాతో, నవ్వుల హరివిల్లు నాలుగు వందల యాభై ఆరు జోకుల సంకలనము, పావంది పేరడీలు, కాలక్షేపం కథలు.
తెలుగు కోసం, తెలుగు భాష కోసం, తెలుగుతనం కోసం పోరాడుతున్న కోసూరు రత్నం గారికి, ఈతకోట సుబ్బారావు గారికి ఒక పత్రిక పదహారేళ్లు నడపడం అంటే చిన్న విషయం కాదు. దానికి ఒక పట్టుదల ఉండాలి, దానికి మనసులో ఆ ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ, ఆ భాష మీద ప్రేమ లేకపోతే ఇంతమందిని ఈరోజు ఇక్కడికి తీసుకొని వచ్చి సిక్స్టీన్ ఇయర్స్ పదహారేళ్లుగా పదహారేళ్ళ ఫంక్షన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దయచేసి నేను చెప్పేది ఒకటే, ఏ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఒక్కరికే తెలుగు మీద భాష మీద ప్రేమ ఉంటే కుదరదు. ప్రతి ఒక్కరు ఈ మమ్మీ డాడీలు ఫస్ట్ ఆపండి, అమ్మ నాన్న అని పిలవడం నేర్చుకోండి. అక్కడి నుంచి మొదలు పెడతామనేది మనం అందరం గుర్తు చేసుకోవాలి. సో నేను ఈరోజు నెల్లూరులో అందరికి చెప్పేది ఒకటే, మమ్మీ డాడీ నో మోర్, అమ్మ నాన్న ఎస్ ఎస్ అని స్లోగన్తో మీరందరూ ఇళ్లల్లో ఫస్ట్ తల్లిదండ్రుల్ని నాన్న అమ్మ అని పిలవడం మొదలు పెడితే అక్కడి నుంచి మనం తెలుగుతనాన్ని పెంచుకుంటూ పోతామని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.